హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే టాపిక్ నేను ఏం చెప్పబోతున్నాను అంటే హస్బెండ్ వైఫ్ గురించి టాపిక్ చెప్పబోతున్నాను. ప్లీజ్ నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి. నేను ఇలా టాపిక్ ఏం చెప్తున్నానంటే హస్బెండ్ వైఫ్ గురించి టాపిక్ చెప్తున్నాను. తన భార్య పొద్దున లేస్తే తన హస్బెండ్కి ఎంత ప్రేమగా చూసుకుంటుందంటే, అరేంజ్ మ్యారేజ్ చేస్తారు. తన భార్య తనని హస్బెండ్ని ఎంత ప్రేమగా చూస్తుందంటే, ఎంత ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమ చూపించిన కొద్దికి తన హస్బెండ్ తనని అసలు కేర్ చేయడు, తనని పట్టించుకోడు తన హస్బెండ్. ఇది ఒక స్టోరీ. నేను ఈ స్టోరీని ఇన్స్టాగ్రామ్లో, స్టోరీ కాదు రియల్గా ఇది ఇన్స్టాగ్రామ్లో చూస్తేనే నాకు కొంచెం ఇలా కూడా ఉంటారా అని అనిపించింది. ఆ హస్బెండ్ అంట తనని పట్టించుకోకపోతే ఆ అమ్మాయి ఏం చేసిందంట, వేరే వాళ్ళతోటి ఎఫర్లో ఇలా వెళ్ళిపోయిందంట. రీసెంట్గా కొత్తగా మ్యారేజ్ అయితే ఎవరికైనా ఎలా ఉంటుంది, హస్బెండ్ తోటి స్పెండ్ చేయాలి అలా ఎవరికైనా ఉంటుంది కదా. అలా అమ్మాయికి కూడా అలా ఉందంట. అలా ఉన్నప్పుడు తన హస్బెండ్ ఏందంట, తను ఎక్కువ పట్టించుకోకపోవడం అంట, ఎప్పుడు మమ్మీ డాడీ మమ్మీ డాడీ అన్నట్టే థింకింగ్లో ఆలోచిస్తూ ఉంటాడంట. భార్య ఏది చెప్పినా అర్థం చేసుకోడంట. రెస్టారెంట్స్కి తీసుకెళ్ళని అడిగినా కానీ ఎక్కడికి తీసుకెళ్ళాడంట. 24 అవర్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడంట ఆయనే. 24 అవర్స్ జాబ్ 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 అన్నట్టే జాబ్ మీదనే ఉంటాడంట. ఇంత జాబ్ మీద ఉన్నప్పుడు తనేం చేసిందంట, ఎప్పుడు ఈయన జాబ్ల మీద ఉన్నప్పుడు నన్నెందుకు మ్యారేజ్ చేసుకోవడము, అదేదో పెళ్ళి చేసుకోకముందే పెళ్ళి చేసుకోకపోతే బాగుంటుంది కదా, నన్ను ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి, నా జీవితం ఎందుకు ఖరాబ్ చేయాలని ఆ అమ్మాయి బాగా కృంగిపోయి బాగా ఏడ్చేదంట. ఏడ్చినప్పుడు ఎట్లనే ఇలా మనము ఇప్పుడు ఎలా ఉంటుంది, ఇప్పుడు రెంటర్స్ ఇంటర్స్ అంటే ఎలా ఉంటుంది, ఇంటి పక్కన ఇల్లు అలా ఎలా ఉంటుంది, అలా ఇంటి పక్కన ఒక అబ్బాయి తనకి పరిచయం అయిందంట. ఇంటి పక్కన అబ్బాయి అయినంట. ఇక మంచి మాట్లాడుతుంటే ఇక ఆడవాళ్ళం కదండి, ఎట్లుంటుంది ఇక ఆడవాళ్ళతోటి మంచిగా ఆడవాళ్ళు ఎలా ఉంటారు, కొంచెం ఎవరైనా మన మీద ఎక్కువ డిప్రెషన్ కానీ ఎక్కువ ప్రేమ చూపించగానే వాళ్ళకు తొందరగా కనెక్ట్ అయిపోతాం కదా. అలా ఆమె కూడా కొంచెం కేరింగు, కొంచెం ఎక్కువ చూపించడము, ఎక్కువ హెల్ప్ చేయడం, అంటే హెల్ప్ అంటే అది ఇది కొంచెం సంథింగ్ ఎక్కడైనా అంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు కర్రీ అదే లగేజ్ పట్టుకోవడం అలా హెల్ప్ చేసిండట తనకి. అలా హెల్ప్ చేస్తే ఆ అమ్మాయి మెల్లమెల్లగా ఆ అబ్బాయితోటి హస్బెండ్ కన్నా ఆ అబ్బాయిని ఎక్కువ ప్రిపరేషన్లో వెళ్ళిపోయింది. అలా ఆమె ఎక్కువ డీప్లోకి వెళ్ళిపోయి ఆ హస్బెండ్ ఇక వాళ్ళ హస్బెండ్ గురించి పట్టించుకోకుండా అయిపోయింది. అయితే ఇట్లనే ఇంట్లో వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి వాళ్ళ మామ వాళ్ళకి ఇలానే అర్థమైపోయిందంట. ఏం అర్థమైపోయిందంట, ఈమె ఏంది ఇతనితో ఎక్కువ మాట్లాడుతుంది, ఎందుకు ఇతనితో ఏం మాట్లాడుతుందని ఎవరికైనా అత్తమ్మకి డౌట్ వస్తుంది కదా. వీళ్ళ అత్తమ్మ ఏం చేసిందంట, ఒక్క రోజైనా కనీసము నా కొడుకు నీతో ఎలా ఉంటుండు, నీ ఎలా ఉంటుండు, నీ క్యారెక్టర్ అదే నువ్వు ఎట్లుంటున్నావు, వాడి క్యారెక్టర్ ఎట్లుంది, నీ క్యారెక్టర్ ఏంది అని ఒక్కడు కూడా అడగలేదంట. మ్యారేజ్ అయ్యి 1 years అయిందంట, 1.5 years అయిందంట. ఏం మాట్లాడుతుంది, ఇద్దరు ఎలా ఉన్నారో బ్యాచిలర్ లైఫ్ ఎలా ఉన్నామో అట్లనే ఉండంట. ఇక ఏ అమ్మాయికైనా ఫీలింగ్స్ అనేది వస్తుంది కదా, ఇలా ఈ అమ్మాయికి అతని మీద ఫీలింగ్స్ అనేవి కనెక్ట్ అయిపోయినాయి. ఇక ఈ అమ్మాయి చూస్తూ చూస్తూ ఆ అబ్బాయితోటి ఎక్కువ డిప్రెషన్లకి చాలా లోతులకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాతకి ఈ అమ్మాయి ఏమో అటు ఇటు అయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు ఫస్ట్ వీళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అత్తమ్మ మామ ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యిండు. కానీ వాళ్ళ హస్బెండ్కి డౌట్ వచ్చింది. ఏమని డౌట్ వచ్చింది, నా వైఫ్ తోటి నేను కరెక్ట్గా థింకింగ్లోనే లేను, ఈ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందని అని కొంచెం డౌట్ అనేది వచ్చిందంట. ఈ ఎలా వచ్చింది ఏంది అని కొంచెం డౌట్ బాయ్స్కి ఉంటుంది కదా. తనని పోయి అడిగిండంట, నేను నిన్ను అసలు టచ్ కూడా చేయలేను, నీకు ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ అది ఇది అని అడిగినా తను ఏం సమాధానం చెప్పలేదంట. మళ్ళీ అడిగాడంట, కొట్టాడంట తనని, ఏం సమాధానం. తర్వాతకి లాస్ట్కి చెప్పిందంట, పక్కన అబ్బాయితోటి నాకు కాంటాక్ట్లో ఉన్న తనతో నాకు ఎఫ్ఏ నడుస్తుంది అని తన హస్బెండ్కి చెప్పిందంట. వాళ్ళ హస్బెండ్ ఏమన్నాడంట, చూ నువ్వు ఎంత మంచి అమ్మాయి అనుకున్నా, నువ్వు ఇంత ఎవరికైనా ఉండదా, నువ్వు ఇంత మంచి అమ్మాయి అనుకున్నా కానీ ఇలాంటి బ్యాడ్ అమ్మాయి అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను అని అన్నాడంట. అన్నప్పుడు తను ఏం చేసిందంట, ఓకే నేను ఇంత మంచి అమ్మాయిని మంచి అమ్మాయి అనుకున్నా, ఇంత బ్యాడ్ అమ్మాయి అని అనుకోలేదు అని నువ్వు అన్నావు కదా, ఓకే నువ్వు చెప్పినట్టే నేను బ్యాడ్ అమ్మాయిని, మళ్ళీ నువ్వు మ్యారేజ్ చేసుకున్నప్పటి నుండి నన్ను ఎందుకు ముట్టుకోలేవు, what is reason అని ఆ అమ్మాయి క్వశ్చన్ వేసిందంట అతని. నువ్వు ఇవాళ నన్ను ముట్టుకుంటే నేను అతనికి కనెక్ట్ కాకపోతుండే కదా, నువ్వు నన్నెందుకు ముట్టుకోలేవు అని క్వశ్చన్ వేసిందంట. ఆ రియల్గా వస్తే ఆ అబ్బాయి అసలు ఆ అబ్బాయికి రియల్గా వస్తే ఆ అబ్బాయి కొంచెం ఇక వేరే అంట. అయితే ఇక రియల్గా వస్తే ఇక అట్లా అడిగేసరికి నువ్వు నన్ను ఎందుకు ముట్టుకోలేవంటే నా ప్రాబ్లం ఇది, నేను ఒక అంటే ఇక అబ్బాయి వేరే అంట, నేను ఇది అంటే నువ్వు అది ఉన్నప్పుడు మళ్ళీ నన్ను మ్యారేజ్ చేసుకొని నా జీవితంతో ఎందుకు ఆడాలి, నువ్వు నన్ను ఎందుకు బాధ పెట్టాలని ఏ అమ్మాయికైనా డిప్రెషన్లో ఉంటుంది కదండి. అలా ఆ అమ్మాయి చాలా కృంగిపోయి బాగా ఏడ్చేదంట. ఏం చెప్పాలి, తన పేరెంట్స్కే తెలియదంట వాళ్ళ కొడుకు ఇలా ఉన్నాడని, తన పేరెంట్స్కే తెలియదంట. అప్పుడు తను వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంట, ఎలాగో నా జీవితం ఎలాగో ఇలా అయిపోయింది, తిన లైఫ్ అన్నా చాలా బాగుండాలని తను ఏం చేసిండంట, యాక్చువల్గా అమ్మాయికి 1 మంత్ కదా ప్రెగ్నెన్సీ, ఇక ఈయననే వెళ్ళి తన పేరెంట్స్కి చెప్పాడంట, నాకు ఈ అమ్మాయి వద్దు, నాకు సెట్ అవుతలేదు అంటే, ఏమైంది అమ్మాయికి లక్షణంగా ఉంది, నీకేమి ఏమైంది ఇప్పుడు, సంథింగ్ మమ్మీ డాడీకి ఏమంటారు, సంథింగ్ ఇంత మంచిగా ఉన్న అమ్మాయిని ఎందుకు వద్దనుకుంటున్నావు, ఏం తప్పు పని చేసింది, నిన్ను కాదని ఏమైనా చేసిందా అది ఇదని అడిగితే కూడా ఇతను ఏం చెప్పలేంట, ఆ అమ్మాయిలో లేదు ప్రాబ్లము, నాలోనే ఉంది, వద్దు అమ్మ నేను కొంచెము అది అని చెప్పిండంట. ఏది రా అంటే నేను కొంచెము డిఫరెంట్ ఉన్నా అని చెప్పిండంట. చెప్పినప్పుడు అలా మమ్మీ వాళ్ళ డాడీ షాక్ అన్నారంట. షాక్ అయిన తర్వాత నువ్వు అలా ఉన్నప్పుడు ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అనేది ఎలా వచ్చింది నానా, మళ్ళీ నిజం చెప్పు అని అంటే, ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది ఎలా అంటే, అదే ఇప్పుడు ఉంటుంది కదా అర్ధ గర్భము ధరించి అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అలా చెప్పిండంట. ఎందుకంటే సొంత నా భార్య వేరే వాళ్ళతోటి ఎఫైర్ పెట్టుకుంది అని మాట చెప్తే ఈ అమ్మాయి విలువ ఎక్కడ పోతుందని అర్ధ గర్భం నుండి ఇలా తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది, నేనే ప్రోటీన్ చెప్పించిన అని చెప్పిండంట. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వద్దనుకుంటున్నావు అమ్మాయిని అని అంటే, వద్దమ్మా నా వల్ల అమ్మాయి లైఫ్ ఇప్పటికే 2 years ఖరాబ్ అయిపోయింది, నేను అలా అనుకుంటలేను, పక్కన ఇంట్లో అబ్బాయి చాలా మంచోడు కదా, ఆ అబ్బాయికి ఇచ్చి నేను మ్యారేజ్ చేయాలనుకుంటున్నా అంటే, పక్క అబ్బాయికి ఎందుకు ఇచ్చి మ్యారేజ్ చేస్తావు అది ఇదని ఇక ఇంట్లో వాళ్ళు అంటారు కదా, కొంచెం ఇష్యూ అది ఇది అయినా కానీ ఎన్ని మాటలన్నా అనండి అమ్మా, నేనైతే ఆ అబ్బాయికి ఇచ్చి మ్యారేజ్ చేస్తాను. తన భర్త దగ్గరుండి ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోటి మాట్లాడి తన భర్త ఎదురు కట్నం ఇచ్చి భార్యకి పెళ్లి చేశాడు. పెళ్లి చేసి తనే ఒక పెద్ద పెద్ద ఇక ఇంట్లో తనే ఒక మమ్మీ డాడీ ప్లేస్లో ఉండి తను మ్యారేజ్ చేశాడు. చాలా మన మనుషుల్లో ఎక్కడో ఒకరు ఉంటారు కదా, చాలామంది మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు చూడు, నాకు అదే అనిపించింది. కానీ అతను చేసింది కరెక్టో రాంగో నాకు తెలీదు. కానీ అయితే నాకైతే 100% ఇది కరెక్టో రాంగో తెలీదు. ఇన్న వాళ్ళకి మీకు ఎలా అనిపిస్తుందో ఇన్బాక్స్లో చెప్పండి. ఇదైతే రియల్ స్టోరీ. నేను అదే ఇప్పుడు అన్నీ ఇన్స్టాగ్రామ్లో వస్తాయి కదా, అది చూసి నేను ఇలా కూడా ఉన్నారా, నాకెందుకో ఇలా చెప్పాలనిపించింది, అందుకే మీతోటి డిస్కషన్ చేసినాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ గిట్ట మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మిస్ కాకండి. బాయ్.